అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాను. ఈ ప్రభుత్వం కేవలం మీట నొక్కి ఓట్లు వేయించుకోవాలనే ప్రయత్నం. ఖచ్చితంగా వేడి చన్నీళ్ళ తోడులాగా పేదలకు సంక్షేమ పథకాలు అవసరం. గత ప్రభుత్వాలు ఇచ్చినాయి, ఈ ప్రభుత్వం ఇచ్చింది, రాబోయే ప్రభుత్వాలు కూడా ఇస్తాయి. కానీ ఆ అవ్వాతాతలకు పెన్షన్లే కాదు, లేకపోతే అమ్మఒడి పదిహేను వేలే కాదు, ఆ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు లేకనే ఈ రోజు యువతంతా సతమతం అవుతా ఉంది. తాత్కాలికంగా కేవలం వీటి మీదే దృష్టి పెట్టి ఓట్లే దండుకుంటే రేపటి తరానికి సంబంధించిన యువత ఎన్నో తాతలు చదువుకోలేదు, ముత్తాతలు చదువుకోలేదు, తండ్రులు చదువుకోలే. కానీ ఈనాటి చదువుకున్న బిడ్డలు లేని కుటుంబమే లేదు. కానీ మరి ఆ బిడ్డలకి అభివృద్ధి చేయకపోతే, ఇక్కడ ఫ్యాక్టరీలు రాకపోతే, పరిశ్రమలు రాకపోతే, వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్న పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రంలో ఈరోజు మూతపడే పరిస్థితి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలా గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచి ఈ రాష్ట్రంలో పరిశ్రమ స్థాపిస్తే నష్టం వచ్చే పరిస్థితి. పక్కన ఉన్న తెలంగాణతో కానీ తమిళనాడుతో కానీ ఎవరితో పోటీ పడలేని పరిస్థితి. నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. మరి పరిశ్రమలు రాకపోతే చదువుకున్న ప్రతి బిడ్డకి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఎట్లా? వీళ్ళు పోతే వలస పోవాలి, లేకపోతే తాతల తండ్రులు చేసుకున్నట్టు ఇక్కడ కూలి పనులు నాలి పనులు చేసుకోవాల్సిన దుస్థితి. కాబట్టి మీరందరూ ఆలోచించండి అమ్మా. అదే కాకుండా ఈ ప్రాంతానికి నాలుగు వేల తొమ్మిది వందలతో కోట్లతో చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టి గత ప్రభుత్వం తొంభై శాతం పనులు పూర్తి చేస్తే కేవలం ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు మనకు అందుబాటులోకి వచ్చి రెండు పంటలకి ఇరవై నాలుగు గంటల సాగునీరు తాగునీరు ఇచ్చే ఆ పథకాన్ని ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆపిపెట్టింది. అంతేకాకుండా మన పక్కనే అమరావతి వచ్చింటే మన బిడ్డలందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, భవన నిర్మాణ కార్మికులందరికీ రకరకాల అవకాశాలు వచ్చాయి. ఉదయం వెళ్ళి సాయంత్రానికి రెండు వేల రూపాయలు సంపాదించుకొని ఆ రోజున అక్కడ రకరకాల పనుల్లో నిమగ్నమైన కార్మికులందరికీ ఈ రోజు పనిచేయడానికి వీల్లేని పరిస్థితి. అంతేకాకుండా ఒకనాడు ఇసుక ఉచితంగా ఇస్తే ఈ రోజు ట్రక్కు ఇసుక కావాలంటే ఐదు వేల రూపాయల పరిస్థితి. అంతేకాకుండా మద్యం ఒకప్పుడు వంద నూట యాభై రూపాయలు ఉంటే ఈ రోజు క్వార్టర్ మూడు వందల రూపాయలు అయింది. పేదవాడు మద్యానికి బానిసయ్యాడు. దశల వారీగా మద్య నిషేధం చేస్తాను, మద్యం ధర పెంచితే తప్పితే తాగటం మానరు వీళ్ళు, నేను ఈ రకంగా చేసి ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మద్యం లేకుండా చేస్తానని చెప్పి ధర పెంచి ఒక పక్క మీటర్ నొక్కి సంక్షేమ పథకాలు ఇస్తే రెండో పక్క పేదోడి జేబులో నుంచి మళ్ళీ ఇచ్చిన డబ్బుల కంటే ఎక్కువ వెనక లాక్కుంటా ఉన్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మూడు సిలిండర్లు సంవత్సర సంవత్సరానికి ఉచితంగా ఇస్తారు. అలాగే ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి అమ్మ ఇస్తారు. ఒకళ్ళకి ఇస్తానే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఇస్తారు. కా అంతేకాకుండా జిల్లా మొత్తం బస్సులో ఉచిత ప్రయాణం. సంపద సృష్టించి సంపద ద్వారా పేదలకి సంక్షేమ పథకాలు అందించాల్సిందే. కానీ ఈ ప్రభుత్వం దాన్ని గాలికి వదిలేసి అధికారంలోకి వచ్చేటప్పుడు రెండు లక్షల కోట్ల అప్పు ఈ రోజు పదమూడు లక్షల కోట్లు చేసింది. పరిశ్రమలు పట్టించుకోనందువల్ల మన బిడ్డలు చదువుకున్న వాళ్ళు ఎవ్వరికి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. తాత్కాలికంగా ఏదో ఒకటి అవాతాతలకు ఇచ్చి అట్లాగే మనవడికి మనవరాలకి మొండి చేయి చూపిస్తా ఉంది. మీ అందరూ ఆశీస్సులు కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే నాలుగు వేల రూపాయల అవాతాతలకు పెన్షన్ ఇస్తారు, వాలంటీర్ల ద్వారా ఇంటికి పంపుతారని చెప్పి తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సుల కోసం అండదండల కోసం వచ్చారమ్మా. నమస్తే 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 నమస్తే. కేశినేని చిన్ని గారికి నాకు ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓట్లేసి రాబోయే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మా అక్కలు చెల్లెళ్ళు అందరికీ నమస్తే నమస్తే నమస్తే.